సూర్యుని యొక్క శక్తి, ఆత్మవిశ్వాసం, అధికారానికి ప్రతీక, అంటే ఒక సింబల్ ఆఫ్ అథారిటీ అంటాం కదా. ఇది మనకు లీడర్షిప్ని ఇస్తుంది, ప్రతిష్టనిస్తుంది, గౌరవాన్ని కూడా ఇస్తుంది అనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అయితే కొన్నిసార్లు అది అహం కూడా పెంచుతుంది, అంటే గర్వం అంటాం కదా, గర్వం కావచ్చు, అహం కూడా కలిగిన స్థితిని తీసుకెళ్లే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అన్నమాట. శుక్రుడు తర్వాత శుక్రుడు అర్థం మనకేమిస్తున్నాడు? ధనం, సౌఖ్యం, ఆకర్షణ, వీటికి ప్రతీకనే వీనస్ శుక్రుడు అని చెప్పుకోవచ్చు. అంటే ఇతను శుక్రుడు ఏమిస్తాడు? ప్రేమనిస్తాడు, సౌందర్యాన్ని ఇస్తాడు, కళల పట్ల ఆకర్షణ చేస్తాడు, విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి అవకాశాలను ఇస్తాడు. మరియు సుఖ సౌకర్యాలు కలిగిన ఈ గ్రహం ఇది మనలో ఆకర్షణ శక్తి పెంచుతుంది, సంపదను పెంచుతుంది మరియు ఆనందాన్ని కూడా పెంచుతుంది అనేది కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు.